AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే. నీ ప్రేమ కనులలో దాచుకున్న ప్రేమ, మనసును దోచుకున్న ప్రేమ, ఎల్లలూ ఎరగని ప్రేమ, ఎడారిలో పువ్వలా పూచిన ప్రేమ, నీ కన్నులలో నాపై ప్రేమ కన్నీరులా పలకరిస్తుంది. నీ మనసులో దాచుకున్న ప్రేమ ప్రేమ పన్నీరు చిలకరిస్తుంది. ఎన్ని జన్మలకైనా నా గుండె గూటిలో ఒదిగి పొమ్మని. నీలాకాశంలో నల్లని మబ్బుల నుండి జాలువారే వర్షపు చినుకల్లే నీ జ్ఞాపకమొకటి నాపై మరుమల్లెల జల్లు కురిపిస్తుంది. కలుస్తామా అని ఆశతో, కలవలేమా అనే బాధతో, హృదయంలో ఏదో తెలియని రాగం మౌనరాగమై మూగగా పాడుతుంది. నీ నవ్వులనే పువ్వులను నా దోసిల్లో నింపి నీ ప్రేమను అభిషేకిస్తున్నా. ఏనాటికైనా నా మనసంతా నిండిన నిన్ను నా కనులారా చూసి తరించిపోవాలని, సంద్రపు అలనై నీ తీరం చేరాలనే ఆశతో నీ తపన నేనై, నా తలుపు నీవై, సదా నిన్ను ప్రేమించే నీ ప్రేమకనై, పున్నమి వెన్నెలలో నీ కోసం ఎదురు చూసే నీ అభిసారికనై. ఎలా ఉందండి కొటేషన్? నచ్చిందా? నచ్చితే మరి AmmaPremaFamily ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. అదేవిధంగా AmmaPremaFamily playlist ఉంటుంది, అందులో మరిన్ని మంచి మంచి కొటేషన్స్ ఉంటాయి, చూసి ఎంజాయ్ చేయండి. Thank you, please support us. కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily playlist ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you, please subscribe.